గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామంలో ఇప్పటి వరకు 25 మంది చనిపోయారని DMHO Vijayalakshmi తెలిపారు. వీరు అనారోగ్య కారణాలతో చనిపోయారని అన్నారు. ఇక్కడ భూమిలో బ్యాక్టీరియా ఉందో లేదో తెలుసుకోవడానికి సాయిల్ టెస్ట్ కూడా చేస్తున్నామని అన్నారు.
ఇది పొద్దున సాయంత్రం వేసుకోవాలి, సరేనా? మన గుంటూరు డిస్టిక్ పెద్దపలకలూరు మండలంలో ఈ తురకలపాలెం విలేజ్లో మనకి అన్యూజువల్ డెత్స్ రావటం వలన ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ విలేజ్ పాపులేషన్ చూసుకుంటే 2516. ఇందులో మనకి ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా మోర్ దెన్ 25 డెత్స్ అయ్యాయి. సో ఇందులో కొంత మూఢనమ్మకాలతో కూడా కొంతమంది ఉన్నారు, గ్రామదేవత శాపం అనేసి. దానికోసం మేము కౌన్సిలింగ్ ఒకటి చేస్తున్నాము. అదేవిధంగా ఈ డెత్స్ అన్నీ కూడాను ఎక్స్పర్ట్ కమిటీ SPM వాళ్ళ ద్వారా మేము డెత్ ఆడిట్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్న పాపులేషన్ మొత్తం ఈ 2500 మంది కూడాను ఇక్కడ మనము ఈ తురకలపాలెం విలేజ్లో మన మెడికల్ క్యాంప్ పెట్టి జీజీహెచ్ నుంచి మనకు మైక్రోబయాలజీ డిపార్ట్మెంటు, తర్వాత physicians, SVM department, biochemistry department వీళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. ఇక్కడ మనం బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా శాంపిల్స్ ఇక్కడే కలెక్ట్ చేసి చేస్తాము. తర్వాత హౌస్ టు హౌస్ సర్వే చేస్తున్నాము. ఒక 8 టీమ్స్ తోటి ఇంటింటికి వెళ్ళి సిమ్టమాటిక్ వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేస్తున్నాము. బట్ పాపులేషన్ తక్కువే ఉంది కాబట్టి అబోవ్ 18 ఉన్న వాళ్ళందరికీ కూడా, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ, సిమ్టమాటికే కాకుండా 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడాను ఈ రక్త పరీక్షలను, యూరిన్ పరీక్షలు ఇవన్నీ చేస్తాము. సిమ్టమ్స్తో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బ్లడ్ కల్చర్ అవన్నీ కూడా చేసి మోస్ట్లీ మనము రేపటి లోపల కన్ఫర్మేషన్గా ఈ కాజ్ ఏంటన్నది చెప్పగలుగుతాము.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు వచ్చినాయి? ఎలాంటి లక్షణాలతో చనిపోయారు?
అంటే అందులో వేరియస్ ఇది ఉందండి. కొంతమంది అంటే అందులో ఎక్కువగా చూసుకుంటే 10-15 మంది దాకా అందరు డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఉంది. అది తర్వాత హైపర్ టెన్షన్, అంటే డయాబెటీస్ ఉన్నంత మాత్రాన చనిపోవాలని లేదు, దానికి గ్రాస్ రూట్ కాజ్ వేరే అయి ఉండొచ్చు. సో దానికోసమే మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. అందులో చనిపోయిన వాళ్ళు టీబీ పేషెంట్ ఉన్నారు, హెచ్ఐవి పేషెంట్స్ ఉన్నారు, తర్వాత పారాలసిస్, క్రానిక్ కిడ్నీ డిసీజ్తో ఉన్న వాళ్ళు ఉన్నారు, 80 దాటిన వాళ్ళు, ఓల్డేజ్ వాళ్ళు ఉన్నారు. సో అవన్నీ కూడాను మనం ఇందులోనే కౌంట్ చేసి చెప్పడం జరిగింది. సో పర్టికులర్గా మనకి ఎక్కువగా 32 ఏజ్ గ్రూప్ వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 8 మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళు డయాబెటిక్ బ్యాక్గ్రౌండ్ తోటి షార్ట్ పీరియడ్లో చనిపోవడం జరిగింది. దానికోసం మేము కేస్ షీట్స్ అవన్నీ కూడా చూపించి ఆడిట్ జరుగుతుంది.
మరి వాటర్ వల్ల కానీ లేకపోతే
అది కూడా చేస్తున్నామండి. మనము రీజనల్ ల్యాబ్కి మనం వాటర్ శాంపిల్స్ పంపించడం జరిగింది. అలాగే సాయిల్ టెస్ట్ కూడా చేస్తున్నాము. సాయిల్ టెస్ట్లో మోస్ట్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉండి కాజ్ అనేసి మోస్ట్లీ అనుకుంటున్నారు. అందుకని సాయిల్ టెస్ట్ కూడా శాంపిల్ పంపడం జరిగింది. మనకి రిజల్ట్స్ వచ్చిన వెంటనే కన్ఫర్మ్గా చెప్తాం. అప్పటి వరకు ఊరి ప్రజలందరూ కూడాను కొంచెం ధైర్యంగా మనకి ఇక్కడ మెడికల్ క్యాంప్ ఇంకో 15 డేస్ దాకా మేము కంటిన్యూ చేస్తాము. ఎవరికి బాగాలేకపోయినా ఈ క్యాంప్కి వచ్చి చూపించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా వాలంటరీగా మనకి అంటే ఆ ఇంట్లో ఎవరైనా చనిపోయి ఉన్నా, కాంటాక్ట్స్ ఎవరైనా కూడాను ఇక్కడికి వచ్చి బ్లడ్ శాంపిల్స్, అంటే మేము ఇంటింటికి వెళ్ళి మా వాళ్ళు తీస్తున్నారు. బట్ ఎవరికి ఎటువంటి ఎమర్జెన్సీ ఉన్నా కూడాను ఇక్కడ మనకి మెడికల్ టీము స్పెషలిస్టులతో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఇప్పటికి ఎంతమందిని టెస్ట్ చేశారు మేడం? వాళ్ళు ఏమన్నా ఇట్లాంటి లోపాలు ఏమన్నా కనిపించాయా?
అంటే ఫీవర్ కేసెస్ ఉన్న వాళ్ళందరూ కూడా శాంపిల్స్ తీయటం జరిగిందండి. అలాగే క్రానిక్ కేసులు ఉన్న వాటికి కల్చర్ కూడా చేయటం జరిగింది, బ్లడ్ కల్చర్. బట్ ఇప్పుడు మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము సిమ్టమాటిక్ కాకుండా అందరికీ మొత్తం పాపులేషన్కి అబౌవ్ 18 ఉన్న వాళ్ళందరికీ కూడాను శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ ఇన్స్ట్రక్షన్సే మేము టీమ్స్ మెంబర్స్ అందరు కూడా ఇప్పుడు teams house to house survey చేసే టీమ్స్ అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ టీంతో పాటు మన ఎల్టీలను కూడా పంపించాము ఈ బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేయడానికి.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారు.
వాళ్ళకి ఏమని రిపోర్ట్ వచ్చింది? దాన్ని మీరు స్టడీ చేశారు?
అవన్నీ కూడా చూసామండి. డెత్ రిపోర్ట్స్ అవన్నీ కూడా చూసాము. డెత్ ఆడిట్ చేసాము. అవన్నీ కూడాను మామూలుగా అదేంటి రెస్పిరేటరీ కార్డియో ఫెయిల్యూర్ అనుకుంటే ఇచ్చారు. బట్ అందులో డిఫరెంట్గా ఉండుంటే మేము అలర్ట్ అయ్యేవాళ్ళం. అది రొటీన్ కాజే రాశారు.
కొత్త వైరస్ వచ్చిందని వాళ్ళు
కొత్త వైరస్ కాదు, బ్యాక్టీరియా అన్నది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షను, అది ఇన్ఫెక్టియస్ డిసీజ్. అదేమోనని ఇప్పుడు మేము బ్లడ్ కల్చర్ చేస్తున్నాము.
ఓకే.
Thank you.